అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు మనకు వార్తాపత్రికలో వచ్చినటువంటి dsc ఆలస్యం అనేటువంటి కథనానికి నిరుద్యోగ మిత్రులందరూ కూడా ఎంతో ఆందోళనలో ఉన్నట్లుగా తెలియడం జరుగుతున్నది. మీరు ఆ dsc ఆలస్యం అనేటువంటి ఆ టైటిల్ని మాత్రమే చూసి ఆందోళన చెందవద్దు. దాంట్లో పూర్తి సమాచారాన్ని మిమ్మల్ని చదవమని నేను కోరడం జరుగుతుంది మిత్రులారా. ఏమని ఉన్నది అని కనుక చూసినట్లయితే, ఎస్సీ వర్గీకరణ కోసం కమిషన్ అనేటువంటిది వేయడం జరిగిందని, ఆ కమిషన్ నివేదిక వచ్చిన తర్వాత 2 లేదా 3 నెలలలో ఈ యొక్క ప్రక్రియ, నోటిఫికేషన్ ప్రక్రియ అనేటువంటిది ప్రారంభం అవడం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని రాశారు. దానితో పాటు మరొక విషయాన్ని కూడా అక్కడ స్పష్టంగా రాశారు మిత్రులారా. ఆలోపు అభ్యర్థులు సన్నద్ధంగా ఉండాలి అనేటువంటి విషయాన్ని కూడా ప్రభుత్వం స్పష్టం చేయబోతుంది అనే విషయాన్ని కూడా రాశారు. మరొకసారి చెప్తున్నా, ఆలోపు అభ్యర్థులందరూ కూడా సన్నద్ధమై ఉండాలి అనేటువంటి విషయాన్ని ప్రభుత్వం స్పష్టం చేయదలిచింది అనేటువంటి విషయం కూడా రాశారు. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత అత్యధిక వేగంగా ప్రక్రియ అనేటువంటిది పూర్తి చేసి వచ్చే విద్యా సంవత్సరం కల్లా, వచ్చే విద్యా సంవత్సర ఆరంభం కల్లా కూడా ఉపాధ్యాయ నియామకాలు పూర్తి చేయాలి అనేటువంటి దృఢ సంకల్పంతో ప్రభుత్వం ఉన్నట్లుగా మనకు అక్కడ స్పష్టం చేయడం జరిగింది మిత్రులారా. ఆ విషయాన్ని మనం అందరము కూడా గుర్తుపెట్టుకొని ఏ మాత్రం నిర్లక్ష్య ధోరణితో ఉండకుండా, ఓకే dsc ఆలస్యం అనేటువంటి ఆ మాటను ఒక్కదాన్నే మనం పట్టుకొని మనము ఏమాత్రము కూడా అలసత్వం అనేటువంటిది ప్రదర్శించకుండా మీ ప్రిపరేషన్ని మీరు కొనసాగించాలని నేను తెలియచేయడం జరుగుతుంది మిత్రులారా. ఎందువలన ఈ వీడియో రిలీజ్ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అని కనుక చూసినట్లయితే, dsc ఆలస్యం అనేటువంటి ఆ టైటిల్ ఒక్కదాన్నే అభ్యర్థులందరూ కూడా ప్రాపకాండ అనేటువంటిది చేసుకుంటూ అయిపోయింది, ఇక ఆలస్యం అయిపోయింది అనేటువంటి ఉద్దేశంతో చాలా మంది అభ్యర్థులు నాకు పర్సనల్గా కాల్ చేశారు. కాబట్టి ఈ యొక్క వీడియో రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం ఏర్పడింది మిత్రులారా. మీరు ఆ యొక్క సమాచారాన్ని పూర్తిగా చదివి అర్థం చేసుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.